Shathavahana bulletin news. మీ స్వరం మా పరిచయం.
Shatavahana bulletin న్యూస్కి స్వాగతం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ అటవీ కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబును గృహ నిర్బంధం చేసిన కాగజ్నగర్ పోలీసులు. ఈ సందర్భంగా డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ ఎక్కడికెక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను మరియు పోడు రైతులను అరెస్టు చేసి వేర్వేరు స్టేషన్లో నిర్బంధించారని ఆరోపించారు. వెంటనే అక్రమంగా అరెస్టు చేసిన వారందరినీ విడుదల చేయాలని, శాంతియుత నిరసనకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పోడు రైతులతో కలిసి ఫారెస్ట్ అధికారులపై ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్తామని హెచ్చరించారు.
పట్టణంలోని ఫారెస్ట్ డివిజన్ కార్యాలయం ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల కల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోడు రైతులు, ఆదివాసీ నాయకులు, ఏదైతే ఫారెస్ట్ అధికారుల బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అటవీ కార్యాలయం చేరుకోవాలని పిలుపునివ్వడం జరిగింది నిన్న. దానికి స్పందించి చాలామంది పోడు రైతులు తయారవుతున్న క్షణంలో క్ష తరుణంలో పోలీస్ అధికారులు వారిని ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో పిలిపించి మీరు కాగజ్నగర్ పోతే కేసులు అవుతాయి, కేసులు చేస్తామని బెదిరించి వాళ్ళను ఎక్కడికక్కడ కట్టడి చేసే ప్రయత్నం చేశారు. దానికి వత్తాసు పలుకుతూ కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్సీ దండే విఠల్ గారు కూడా అదే ఫారెస్ట్ అధికారులకు ఇటు పోలీసు అధికారులకు వత్తాసు పలుకుతూ ఆయన కూడా ఇది మీరు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ధర్నాకు లేకపోతే ముట్టడికి స్పందిస్తే మీకు మీ మీద కేసులు అయితే మీకు ఇబ్బందులు తప్పవు అనే రీతిలో, అంటే తానా అంటే తందానా అనాలి. పోలీ ఫారెస్ట్ అధికారులు ఏం చెప్తే పోలీసులు అదే చేయాలి, దాన్ని కాంగ్రెస్ నాయకులు దాన్ని తూచా తూచా తప్పకుండా పాటించాలి. మరి ఇంత శ్రద్ధ ఈ ఈ సమస్య మీద ఉంటే ఈ సమస్య ఎప్పుడో పరిష్కారం అయ్యేది. ఇటుకలపాడులో మేము సామరస్యపూర్వకంగా సమస్య పరిష్కరించడమన్న కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి ఇటుకలపాడు పోతే వాళ్ళు మీకు చెప్పుల దండ వేయడానికి రెడీ ఉన్నారు. మీకు అర్థమైతలేదు. అక్కడ వాళ్ళకి ఇవాళ బతుకు తెరువు లేక మొత్తం ఇవాళ ఇటుకలపాడు గ్రామం పూర్తిగా అక్కడ అక్కడ నిర్వీర్యం అయిపోయింది. వాళ్ళకు కనీసం అక్కడ నిలువ నీడలేని పరిస్థితి. వాళ్ళందరూ బయటికి తరలిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. సేమ్ పరిస్థితి కొన్ని గ్రామాలకు తరలించే క్రమంలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం పలుకుతా ఉంటే వారికి వత్తాసు పలకడం కాంగ్రెస్ నాయకులు వంత అయింది. అంటే రాజకీయం ఏ స్థాయికి దిగజారింది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏం చెప్పింది? పోడు రైతులని కేవలం ఎస్టీలని కాదు బీసీ ఎస్సీలకు కూడా పట్టాలు ఇస్తామని చెప్పారు. పట్టాలు ఇచ్చుడు పక్కన పెట్టి దేవుడేరు, ఇవాళ ఉన్న భూములు గుంజుకునే పరిస్థితి వచ్చింది. ఆ కేసీఆర్ ప్రభుత్వం నిర్బంధకాండను ప్రజల మీద దాని మీద నిర్బంధకాండ చేసింది కాబట్టి వారికి శంకరగిరి మాన్యాలు పట్టించింది ప్ర ప్రజలు. ఇప్పుడు అదే ఒరవడిలో మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు పోవడం ఏందండి, నాకు అర్థం కాదు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ పోడు రైతులను నేనేమంటాను, కొత్తగా ఫారెస్ట్ కొట్టింది కాదు ఇది. నలభై యాభై సంవత్సరాల క్రితం ఈ ఫారెస్ట్ అంటే దిమ్దా గ్రామమే. మీరు ఒకసారి దిమ్దా పోడు రైతుల సమస్య తీసుకుంటే మొత్తం ఊరుకు ఊరు రిజర్వ్ ఫారెస్ట్ లో ఉంది. ఇప్పుడు వాళ్ళ బతుకు తెరువు ఎట్లా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఇది ఒక్కటే కాకుండా ఎక్కడికక్కడ మా నాయకుల్ని, కాగజ్నగర్కు చెందిన సీనియర్ నాయకులందరినీ రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయి అక్కడి నుంచి కరీంనగర్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయింది. మానేపల్లి, చింతల మానేపల్లి మండలానికి చెందిన వాళ్ళందరూ మానేపల్లి పోలీస్ స్టేషన్లో, బెజ్జూరు మండలం వాళ్ళని బెజ్జూరులో, దయగాం వాళ్ళని దయగాంలో, ఎక్కడికక్కడ ఈ నిర్బంధకాండ మళ్ళా పోలీసు రాజ్యం తీసుకువచ్చే ఏర్పాటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. దీన్ని అందరు ప్రజాస్వామ్యవాదులు ఖండించాల్సిన అవసరం ఉన్నది. మేము ఒక్కటే చెప్తున్నాం, ఇక్కనైనా మీ నిర్బంధకాండను ఆపండి, ఎక్కడికక్కడ అరెస్టు చేసిన నాయకులందరినీ విడుదల చేయండి. మేము ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యయుతంగా మా నిరసన తెలిపే హక్కును మేము వినియోగించదలుచుకున్నాం. తప్పకుండా మీరు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, ఈ శాసన వ్యవస్థ మీద నమ్మకం ఉంటే వాళ్ళందరినీ విడుదల చేయండి. మేము పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని పోలీస్ అధికారులకు, అటు ఫారెస్ట్ అధికారులకు, జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం. లేని పక్షంలో మాత్రం ఈ ఉద్యమాన్ని ఎవ్వరు కూడా ఆప ఆపే పరిస్థితి ఉండదు. ఒక్కసారి పోడు రైతులు, ఫారెస్ట్ బాధితులు ఈ ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో ఒక సంఘటితంగా శక్తిగా మారితే ఏ ఏ శక్తి కూడా వాళ్ళ వారిని అడ్డుకునే పరిస్థితి ఉండదు. జీవో నెంబర్ నలభై తొమ్మిది దాని మీద ఎందుకు మాట్లాడరండి కాంగ్రెస్ నాయకులు? జీవో నెంబర్ నలభై తొమ్మిది తెచ్చింది మీరు కాదా? అభయ ప్రజా ఆగ్రహానికి, ఆదివాసీ సంఘాల ఆగ్రహానికి గురిగా గురైన పక్షంలో మీరు దాన్ని తాత్కాలిక నిలుపుదల చేసి అభయన్స్లో పెట్టింది నిజమా కాదా? ఇవాళ రద్దు చేయడానికి ఎందుకు ఎందుకు వెనకాడుతున్నారు? ఇక్కడున్న పరిస్థితుల సమాచారాన్ని ఇప్పుడే మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి వివరించడం జరిగింది. వారి అనుమతితో ఈ ఉద్యమాన్ని తారాస్థాయి నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇకనైనా మీరు కొంత పట్టు విడుపులకు అవకాశం ఇచ్చి ఎవరైతే అరెస్ట్ చేశారో, నన్నేమో ఇక్కడ కాగజ్నగర్ పట్టణంలో నన్ను అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేశారు. మా నాయకులందరినీ పోలీస్ స్టేషన్లకు తరలించే కార్యక్రమం చేశారు. కాబట్టి ఎక్కడికక్కడ మహిళలని చూడకుండా కూడా వాళ్ళని ఇళ్ళకి వెళ్ళి పొద్దున అర్ధరాత్రి పూట నాలుగు మూడున్నర గంటలకు నాలుగు గంటలకు వాళ్ళని పోలీస్ స్టేషన్ తరలిస్తే చాలా మంది వాళ్ళ భర్తలను నాకు ఫోన్ చేస్తున్నారు, ఈ మా భార్యను ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు. ఇటువంటి పరిస్థితి ఆక్షేపణీయం. తప్పకుండా ఈ ప్రజాస్వామ్యయుతంగా మా ప్రజాప్రభుత్వం అని చెప్పి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఇటుకలపాడులో మీరు సమస్యను పరిష్కరించడం అంటారు కదా, ఇవాళ వాళ్ళ సమస్యను ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీరు ఒకసారి గ్రామానికి పోయినా ఎమ్మెల్సీ దండే విఠల్ గారిని నేను ఒక్కటే ఒక్కటే ఒక ఒక ఒక్క కోరిక కోరుతున్నా మీ ద్వారా పత్రికా విలేకరుల, ఇటికలపాడులో మీరు సమస్య పరిష్కరించడం అంటున్నారు కదా, ఆ ఇటికలపాడు గ్రామానికి మీరు మీరు వెళ్ళే పరిస్థితి ఉన్నదా? లేదు. పోదామనంటే మీరు నేను ఇద్దరం కలిసిపోదాం. అక్కడ ప్రజలు పూర్తిగా వాళ్ళ భూములు మొత్తం పోయినాయి. వాళ్ళకు ఒక మూడు వందల ఎకరాల జాగా కూడా లేదు. అక్కడ మూడు వందల కుటుంబాలు ఉన్నాయి అక్కడ. అదొక గ్రామ పంచాయతీ, దానికి రోడ్డు లేదు. ఫారెస్ట్ అధికారులు రోడ్డు వేయనిస్తలేరు. ఆ ఊరుకు సంబంధించిన భూములన్నీ గుంజుకున్నారు. వాళ్ళు నలభై యాభై సంవత్సరాలుగా ఆ భూమి మీద ఆధారపడడం అలవాటైంది వాళ్ళకి. ఇవాళ భూమి లేక ఈ అక్కడ ఇండ్లు కట్టుకోలేని పరిస్థితి. ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయితే కనీసం అక్కడ ఇండ్లు కట్టుకొని ఇస్తలేరండి ఫారెస్ట్ అధికారులు. మరి వాళ్ళని వాళ్ళని అనునయించే దమ్ము ధైర్యం ఉందా మీకు? కాబట్టి నేనేమంటున్నా అంటే వట్టిగా కాగజ్నగర్లో కూర్చొని లేకపోతే హైదరాబాద్లో కూర్చొని ప్రెస్ స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు, వాస్తవాన్ని అక్కడ జరుగుతున్నది ఏంది అనేది విషయం మీరు తెలుసుకుంటే బాగుంటది. ఇటుకలపాడును రోల్ మోడల్ గా తీసుకొని ఫారెస్ట్ అధికారులు రెచ్చిపోతారు. దీంట్లో కాంగ్రెస్ నాయకుల భాగస్వామ్యమే ఉంది. నేను ఎందుకు ఇన్వాల్వ్ కాలేదు అని అంటే అక్కడ కాంగ్రెస్ నాయకులు, అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడు ఆయన సస్పెండ్ అయ్యిండు కానీ ఆయన ఆ ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ గ్రామస్తులందరినీ ఒక గ్రూప్ లాగా తయారు చేసి వాళ్ళ దగ్గర నుంచి పన్నెండు లక్షల రూపాయలు తీసుకొని పెద్ద ఎత్తున అవినీతి పాల్పడ్డారు. అటు భూములు పోయినాయి, ఇటు పైసలు పోయినాయి, వాళ్ళ బతుకు తెరువు పోయింది. ఇప్పుడు ఆ ఊరే తరలించే ఏర్పాటు కాంగ్రెస్ ఈ మన ఫారెస్ట్ అధికారులు చేస్తారు. దానికి కారణం కాంగ్రెస్ నాయకులు. ఒక్క ఇటుకలపాడు విషయంలో మీరు చేసిన అన్యాయం గిట్ట ప్రజలకు తెలిస్తే మిమ్మల్ని బట్టలు కూడా తీసి బజార్లో నిల్చోబెడతారు. మీకు అర్థమవుతలేదు. ఇటుకలపాడు లేదు. ఇవాళ ఇచ్చిన భూములన్నీ గుంజుకునే క్రమంలో ఇటుకలపాడులో మేమేదో చాలా పెద్ద ఘనకార్యం చేసినామని చెప్పుకుంటారు. వాళ్ళు చేసింది ఎక్కడ కూడా ఆడిపెల్లిలో, ఎక్కడ ఎక్కడ కడంబలో, డబ్బాలో ఎక్కడ కూడా వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ అయిన చోట వినాశమే జరిగింది, రైతులకు నష్టమే జరిగింది తప్పించి ఎక్కడా లాభం జరగలేదు. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్న పోడు రైతులకు న్యాయం చేసే వరకు పోరాటం చేస్తాం. ఈ నెక్స్ట్ లెవెల్ ఈ ఉద్యమాన్ని ఎట్లా తీసుకుపోవాలనేది ఆలోచన చేస్తాం. నిర్బంధకాండ ఇట్లనే కొనసాగితే ప్రజలు తిరగబడతారు. మొత్తం శాసన వ్యవస్థ మీద ఉన్న నమ్మకమే కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ఇకనైనా పోలీస్ అధికారులు ఈ దుందుడుకు చర్యలకు పాల్పడవద్దని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.